Detail, we were one of the first to get the ELISA. 2000.
Antibiotic ఎందుకు పెట్టారు మరి?
అదే ఎక్స్పెన్సివ్ ఎక్విప్మెంట్.
రియేజెంట్స్ ఒకటే సార్ కొంచెం తక్కువ ఉన్నది. మనం అనుకున్న రియేజెంట్ సప్లై కొంచెం
రియేజెంట్స్ తక్కువ ఉన్నాయి.
ఈ హాస్పిటల్లో చేస్తున్నాం సార్.
ఏంటంటే ఉన్న దాంట్లో సర్వీస్ మీరు ఆల్రెడీ బాగా చేస్తా ఉన్నారు. చూస్తా ఉంటే actual hospital is very clean and very well maintained. I'm actually quite happy and I would say surprised also, is so well maintained. So I want congratulate you and రెండు అల్ట్రాసౌండ్ మెషిన్స్ కానీ, లేకపోతే బ్లడ్ కాంపోనెంట్ మెషిన్ కానీ, సపరేట్ చేసే మెషిన్ కానీ, ఈ మూడు, తర్వాత మహాప్రస్థానం వెహికల్, అడ్వాన్స్డ్ అంబులెన్స్, ఈ ఫైవ్ కాంపోనెంట్స్ మేము సిఎస్ఆర్ కింద పెట్టి we will reach out to outside donors and see how much ever we can do. ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేస్తాం. బట్ మీరు అవన్నీ కూడా గవర్నమెంట్ ఆర్డర్లో కూడా పెట్టండి. పెట్టినప్పుడు ఎక్కడ తొందరగా అయితే అక్కడ వర్క్ చేద్దాం. ఇవన్నీ కాకుండా వారు చెప్పినట్టు ఆ డైట్ అనేది మన చేతుల్లో ఉన్నది, ఫాస్ట్ గా ఫిక్స్ చేసుకోగలిగేది. న్యూట్రిషన్ కాంపోనెంట్ రైట్ కాంట్రాక్టర్ తీసుకొచ్చి అవి ఫిక్స్ చేసుకోవటం. అదేవిధంగా హెచ్డిఎస్ కమిటీ కూడా కొత్త వాళ్ళని వేసుకోవటం. అందులో కూడా కుదిరితే గుంటూరులో మేము హెచ్డిఎస్ కమిటీ వేసి తీసుకుంటారు. అంటే మీకు నాకు తెలిసిన వాళ్ళని పెట్టే కంటే కూడా సొసైటీ మీద ఇంట్రెస్ట్ ఉండి, ఫిలాంథ్రపిక్ యాంగిల్ ఉండి, డబ్బులు ఉన్న వాళ్ళని కనీసం 60-70% ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళే మీకు సగం సమస్యలు తీరుస్తారు. ఎందుకు కూడా ప్రతి ఒక్కళ్ళు ఒక స్టేజ్ తర్వాత డబ్బు వచ్చిన తర్వాత కోరుకునే పేరు, ఆ పేరు కనుక మీరు వాళ్ళకి కనుక జెన్యున్ గా ఇవ్వగలిగితే చాలా మంది ముందుకు వస్తారు. ఆ విధంగా మీరు ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా డ్యూటీ డాక్టర్స్ కలెక్టర్ గారు చెప్పినట్టు ఎక్కడికక్కడ అకౌంటబిలిటీ క్రియేట్ చేయండి, టైమింగ్స్ పెట్టండి. Let's work together and make this hospital also. Manohar గారు, I'm very happy. Manohar గారు యాక్చువల్ గా త్రీ టైమ్స్ వచ్చి ఇవన్నీ చూస్తున్నారంటే I'm so happy. I don't have to come here again and again. Manohar గారు చూసుకుంటారు. ఏదన్నా నేను చేయగలిగితే ఉడతా భక్తి సాయం నేను చేస్తాను దూరంగా ఉండి. Thank you.
సంఖ్య చాలా ఎక్కువ ఉందని మనం గొప్ప చెప్పుకోవడం కరెక్ట్ కాదు. ఫెసిలిటీస్ మనం ప్రొవైడ్ చేయలేకపోతే పొరపాటు చేస్తున్నాం మనం.
So whoever are the patients who are coming, who we are admitting through OP and ABHA, వాళ్ళని జాగ్రత్తగా మీరు చూసుకునే విధంగా మీరు ప్లాన్ చేయండి. అవుట్ పేషెంట్ సంఖ్య కరెక్ట్ గా 1200 నుంచి 1300 ఉండాలి. కానీ అందులో ఎక్కువ శాతం మనకి ఎంసీహెచ్కి వెళ్తుంది. Correct me if I'm wrong, అవునా ఏమా? In the mean time Anna canteen మనకు అవకాశం మళ్ళీ ఇంకోసారి దొరికినప్పుడు ఖచ్చితంగా హాస్పిటల్ పక్కన మనం నిర్మాణం చేస్తే బాగుంటుంది అనుకుని అన్నా క్యాంటీన్ కూడా మనం హాస్పిటల్ గేట్ ఆనుకుని మనం నిర్మాణం చేసాం. తద్వారా ఇక్కడ ఉన్న పేషెంట్స్ కోసం వచ్చే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం నుంచి రాయితీ పైన వాళ్ళకి భోజనం ఏర్పాట్లు ఖచ్చితంగా మనం వాళ్ళ సేవ చేయడానికి ఒక మంచి అవకాశం. అంటే ఈ రోజు హెచ్డిఎస్ కొంచెం పూర్తిగా మనం ప్రిపేర్ కాలేదు. ఎందుకంటే గతంలో మీకున్న పేమెంట్స్ గురించి, పెండింగ్ ఉన్న ఇష్యూస్ గురించి మీరు అన్ని కూడా వివరాలు సిద్ధం చేసుకుని మీరు చెప్పారు. కానీ ఒక ప్రణాళికబద్ధంగా అయితే చాలా బాగుంది.